నా కష్టం కొంతమందికి ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, నసగుండొచ్చు. ఏం నస పెడుతున్న పాస్టర్ వస్తున్నాగా, తిప్పలు పడి వస్తుంటే ఏంది నస? నస లేదు, పస లేదు. నా బాధ బోధ ఒకటే, నువ్వు పరలోకంలో ఉండాలి. నువ్వు నన్ను తిట్టు, ఏదైనా చేయి. రేపొద్దున నువ్వు ఏదైనా అంటావు, నేనేం మాట్లాడుకున్నాను అనుకో, కనీసం ఇవి కూడా చెప్పకుండా ఉన్నాను అనుకో, నువ్వు నరకానికి పోయావు అనుకో, మా పాస్టర్ గారు అనవసరంగా నాకు ఏం చెప్పకుండా నన్ను వదిలిపెట్టాడు, ఈ నరకంలో కాలుతున్నా, అప్పో అయ్యగారు బతికాడు, లేకపోతే నోటికి వస్తున్నాయి కానీ పాస్టర్ గారు అయ్యాడు కానీ బతికాడు అయ్యా, లేకపోతే చెప్పేవాడు సంగతి. ఇంకా ఆడ కొరుక్కుంటే ఉపయోగం ఏముంది? అమ్మా అదే చెప్పాను అనుకో, నీకు అర్థం కానప్పుడు కొంచెం బాధ అనిపి, అర్థమైనప్పుడు అయ్యా నువ్వు చెప్పిన మాటలే నేను బతికించినాయి, నువ్వు చెప్పిన మాటలను బతికించే, నేనేదో బాధగా అనుకున్నా కానీ తర్వాత అర్థమైంది అయ్యా అని. పరలోకంలో ఉన్నప్పుడు నీ